ప్రముఖ ఓటీటీ సంస్థ నెట్ఫ్లిక్స్ పై స్కాట్లాండ్కు చెందిన ఫియోనా హార్వే అనే మహిళ భారీ మొత్తంలో దావా వేసింది. నెట్ఫ్లిక్స్లో ప్రసారం అవుతున్న baby reindeer web series తన జీవిత కథ ఆధారంగానే తెరకెక్కించారని హాస్యనటుడు రిచర్డ్ గ్యాడ్ చెప్పిన ఆ కథను నిర్ధారించుకోకుండానే నెట్ఫ్లిక్స్ వెబ్ సిరీస్గా మలిచిందని ఫియోనా హార్వే ఆరోపించారు. నిజ జీవిత గాథ అంటూ ప్రచారం చేసుకున్నారని, కానీ అందులో నిజానిజాలను నిర్ధారించుకునే ప్రయత్నం చేయలేదని తెలిపారు. తన పరువు ప్రతిష్టలు దెబ్బతీసేలా అందులో కొన్ని సీన్లు ఉన్నాయని ఆమె అన్నారు. ఈ క్రమంలో ఆమె నెట్ఫ్లిక్స్ పై ఒక వెయ్యి నాలుగు వందల పంతొమ్మిది కోట్ల రూపాయలకు కాలిఫోర్నియా ఫెడరల్ కోర్టులో పరువు నష్టం దావా వేశారు. మార్తా స్కాట్ అనే మహిళ ద్వారా తాను ఎలా వేధింపులకు గురయ్యాడో కమెడియన్ రిచర్డ్ గ్యాడ్ చెప్పిన అనుభవాల మేరకు ఈ వెబ్ సిరీస్ను తెరకెక్కించారు. నెట్ఫ్లిక్స్లో వచ్చిన ఈ baby reindeer series hit talk తెచ్చుకుంది. అయితే ఇందులో తనను ఓ నేరస్తురాలిగా ముద్ర వేశారని, వేధింపుల కారణంగా జైలుకు వెళ్లినట్లు, కమెడియన్ రిచర్డ్ గ్యాడ్ పై తాను లైంగిక దాడికి పాల్పడినట్లు చూపించారని ఫియోనా హార్వే ఆరోపించింది. ఈ వెబ్ సిరీస్ నిండా దారుణమైన అబద్ధాలు ఉన్నాయని తెలిపింది. నెట్ఫ్లిక్స్ మాత్రం హార్వే ఆరోపణలకు తలొగ్గేది లేదని స్పష్టం చేసింది. తన జీవితంలో ఏం జరిగిందో చెప్పే హక్కు కమెడియన్ రిచర్డ్ గ్యాడ్కు ఉందని, అతడి జీవిత అనుభవాలనే తాము చూపించామని తేల్చి చెప్పింది.